రాష్ట్రానికి నిధుల విషయంలో కేంద్రం వివక్ష చూపుతోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలని బహిరంగ సభ వేదికగా మోదీకి చెప్పానని సీఎం గుర్తు చేశారు. బడ్జెట్పై చర్చలో ఎంఐఎం శాసనసభాపక్ష నేత అక్బరుద్దీన్ సీఎం ప్రధానిని పెద్దనగా సంబోధించడంపై లేవనెత్తిన ప్రశ్నలకు రేవంత్ వివరణ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే నలభై మూడు పైసలే తిరిగి మాకు వస్తున్నాయి. అదే బీహార్ రాష్ట్రం నుంచి ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలు తిరిగి నిధులు విడుదల చేస్తున్నారు. ఒక్క రూపాయి ఉత్తరప్రదేశ్ కేంద్రానికి పన్నులు చెల్లిస్తే ఆరు రూపాయల పైగా నిధులు ఇస్తున్నారు. కాబట్టి వివక్ష చూపించకుండా రాష్ట్రాలను సమన్వయం చేసుకొని అభివృద్ధి చేయడానికి సహకరించండి అని ఆదిలాబాద్లో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ దేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు నా బాధ్యతను నేను నెరవేర్చిన. అభివృద్ధి కోసం సహకారం ఉండాలన్న ఆలోచనతోటి చెప్పిన మాటలు. నేను రాజకీయ ప్రయోజనం కోసం నరేంద్ర మోడీ గారిని పెద్దన్న అనలేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వారికి గుర్తు చేసిన మీరు పెద్దన్నగా బాధ్యత వహించండి అని.